Hi friends, welcome to my channel. ఇక రౌడీలు మీనన్ దగ్గరికి పరిగెత్తుకుని అయితే వచ్చి అంటూ ఉంటారు, బాయ్ మేమెంత చెప్పినా వినకుండా ఆ యువరాజ్ ఆడిటోరియం లోపలికి వెళ్ళాడు, నువ్వు చెప్పినా గానీ వినలేదు చూసావా అని రౌడీలు అంటూ ఉంటారు. దాంతో మీనన్కి చాలా కోపం వస్తుంది. మరో పక్కన యువరాజ్ ఆడిటోరియంలోకి రాగానే ఇక కేడీ అయితే గన్ గురిపెడుతుంది. యువరాజ్ బ్లాక్ డ్రెస్ వేసుకుని బ్లాక్ మాస్క్ వేసుకుని లోపలికైతే వస్తాడు. ఇక గన్ గురి పెట్టడంతో యువరాజ్ చేతులు రెండు పైకెత్తి అలా సైలెంట్గా నుంచుంటాడు. ఇక అప్పుడు నిషి అంటూ ఉంటుంది, జేడి వాణ్ణి చంపే, జేడి వాణ్ణి చంపే, డ్రైవర్ని వాడే డ్రైవర్ని చంపింది అని అనగానే జేడి కేడి ఇద్దరు కూడా పాయింట్ బ్లాక్లో గన్ గురిపెట్టి అలా చూస్తూ ఉంటారు. ఇక నిషి మాత్రం చెప్తూనే ఉంటుంది, ప్రొఫెసర్ని పక్కకు తీసుకువెళ్ళి బాంబులతో కట్టింది కూడా వీడే, వాణ్ణి వదలొద్దు, చంపే జేడి వాణ్ణి చంపే అని నిషి చెప్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న వైజయంతి అయితే అంటూ ఉంటుంది, ఏంటి అమ్మి గన్ గురి పెట్టి అలా చూస్తున్నారు, చంపేయమంటుంటేని, ఇలాంటి నీచుడు బ్రతకకూడదు, చంపేయండి అని వైజయంతి కూడా చెప్తుంది. ఇదంతా చూసి కౌశికి అయితే చాలా షాకింగ్గా అలా కూర్చుని చూస్తూ ఉంటుంది. చంపేయమంటావా అని కేడి అయితే జేడీని అడుగుతూ ఉంటుంది. ఇక యువరాజ్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు, నేను మిమ్మల్ని కాపాడదామని వస్తే నన్నే చంపేయమంటారా, అయినా మీకు తెలియదు కదా నేనే యువరాజ్నని అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జేడి మాస్క్ తీయి అని యువరాజ్ని అంటుంది. ఇక చేసేది ఏమీ లేక యువరాజ్ అయితే మాస్క్ తీస్తూ ఉంటాడు. మరి యువరాజే ఆ మాస్క్లో ఉన్నదని అందరికీ తెలుస్తుందా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసు.